హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ వ్యాప్తంగా డ్వాక్రా సంఘాల్లోని మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి గత ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఎవరైతే రుణాలు అనేది తీసుకుని ఉండి సక్రమంగా బ్యాంకుల్లో చెల్లించి ఉంటారో అటువంటి వారందరికీ సంబంధించిన వడ్డీ డబ్బులను మాఫీ చేస్తూ తిరిగి నేటి నుంచి వారికి సంబంధించిన బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేస్తున్నట్లు సమాచారం రావడం జరిగింది. దీనికి సంబంధించి ఏ జిల్లాల్లో ప్రస్తుతానికి పేమెంట్ అనేది పడడం జరిగింది, వీరికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రావాలనుకున్నట్లయితే తప్పనిసరిగా mana talk show ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం ద్వారా ఇలాంటి మరిన్ని వీడియోలు నేనైతే అప్లోడ్ అనేది చేస్తూ ఉంటాను. ఇక వీడియోలో కనుక వెళ్ళినట్లయితే తెలంగాణ వ్యాప్తంగా ఎవరైతే స్వయం సహాయక సంఘాల్లోని మహిళలు ఉన్నారో, అంటే డ్వాక్రా మహిళలు ఉన్నారో అటువంటి వారందరికీ బ్యాంకుల్లో రుణాలు అనేది తీసుకోవడం జరిగేది. అయితే ఎవరైతే ఈ యొక్క బ్యాంకుల్లో రుణాలు అనేది తీసుకుని ఉన్నారో, అంటే మొదటిలో వీరికి సంబంధించిన రుణాలు అనేది స్వల్ప మొత్తంలో వీరికి సంబంధించిన డబ్బులు అనేది బ్యాంకుల ద్వారా రుణాలు అనేది తీసుకోవడం జరిగేది. అయితే తీసుకున్న ఈ యొక్క రుణాలను తిరిగి సకాలంలో వడ్డీతో సహా కనుక చెల్లించి ఉన్నట్లయితే అటువంటి వారందరికీ ఆర్థికంగా ఎదగడం కోసం మరికొంత అమౌంట్ అనేది, అంటే తర్వాత విడతలో వీరికి సంబంధించిన రుణాలు అనేది పెంచడం జరిగేది. ఈ విధంగా వీరికి సంబంధించిన రుణాలు అనేది పెంచుకుంటూ రావడంతో వీరికి సంబంధించిన వడ్డీ డబ్బులు మాత్రం వారికి సంబంధించిన సకాలంలో చెల్లిస్తూ రావడం జరిగేది. అయితే ప్రస్తుతం డ్వాక్రా సంఘాల్లోని మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ ప్రభుత్వం ఒక తీపి కబురు అయితే తెలియజేయడం జరిగింది. గత ఆర్థిక సంవత్సరంలో రుణాలు తీసుకున్నవారు, అంటే గత సంవత్సరం ఎవరైతే ఈ యొక్క బ్యాంకుల ద్వారా రుణాలు అనేది తీసుకున్న డ్వాక్రా గ్రూపులోని మహిళలు ఉన్నారో అటువంటి వారందరికీ వడ్డీతో సహా ప్రస్తుతం అమౌంట్ అనేది చెల్లిస్తున్నట్లు, అంటే వారికి సంబంధించిన వడ్డీ అనేది మాఫీ చేస్తున్నట్లు, గతంలో ఎవరైతే తీసుకున్న అసలుకి దానికి సంబంధించిన వడ్డీ డబ్బులు అనేది తిరిగి బ్యాంకుల్లో చెల్లించేసి ఉంటారో చెల్లించిన ఆ యొక్క వడ్డీ డబ్బులు అనేది తిరిగి ప్రస్తుతం లబ్ధిదారులు ఎవరైతే ఎంత మొత్తంలో వారికి సంబంధించిన వడ్డీ అనేది చెల్లించున్నారో ఆ యొక్క అమౌంట్ అనేది తిరిగి వారి యొక్క బ్యాంకులోకి అయితే రావడం జరుగుతుంది. ఇందులో ఉదాహరణకు ఒక ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని దాదాపుగా ముప్పై మూడు వేల స్వయం సహాయక సంఘాలు ఉన్నట్లు, ఇందులో వీరికి సంబంధించి ముప్పై ఆరు పాయింట్ ఐదు ఆరు కోట్ల రూపాయలను వడ్డీని వారి యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేసినట్లు సమాచారం రావడం జరిగింది. ఇప్పటి వరకు వీరికి సంబంధించి ఏ జిల్లాలో వీరికి సంబంధించిన పేమెంట్ అనేది పడినట్లు కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి నాలుగు జిల్లాలకు సంబంధించిన డీటెయిల్స్ అయితే రావడం జరిగింది. ఒక కరీంనగర్ జిల్లాలోనే తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై నాలుగు గ్రూపులకు పదకొండు పాయింట్ మూడు నాలుగు కోట్ల రూపాయలు జమ చేసినట్లు, అలాగే జగిత్యాలలో తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై ఐదు గ్రూపులకు పది పాయింట్ ఒకటి ఏడు కోట్ల రూపాయలు చెల్లించినట్లు, పెద్దపల్లి జిల్లాలో ఆరు వేల ఐదు వందల తొంభై ఆరు గ్రూపులకు ఆరు పాయింట్ ఎనిమిది రెండు కోట్ల రూపాయలు, సిరిసిల్ల జిల్లాలో ఏడు వేల నూట యాభై ఒక్క గ్రూపులకు ఎనిమిది పాయింట్ రెండు మూడు కోట్ల రూపాయల వడ్డీ డబ్బులను వారికి సంబంధించిన బ్యాంక్ ఖాతాలు అయితే జమ చేయడం జరిగింది. మీకు సంబంధించి ఎవరికైనా సరే డ్వాక్రా గ్రూపులోని మహిళలకు మీకు సంబంధించిన పేమెంట్ కనుక వచ్చి ఉన్నట్లయితే ఏ జిల్లాలో పడింది, మీకు సంబంధించిన డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్ లో మీరు తప్పనిసరిగా కామెంట్ అయితే చేయండి. మీకు సంబంధించిన జిల్లా ఏ తేదీన పడింది కూడా మీరైతే తెలియజేయండి. మిగిలిన వారు ఎవరైనా సరే ఈ యొక్క వీడియో కనుక చూస్తున్నట్లయితే వారి యొక్క కామెంట్ లో చెక్ చేసుకొని మీకు సంబంధించిన జిల్లాలో పడిందా లేదని వారికి ఒక క్లారిటీ అయితే రావడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ప్రకారం డ్వాక్రా గ్రూపుల్లోని మహిళలు ఎవరైతే గత సంవత్సరం అంటే గత ఆర్థిక సంవత్సరానికి రుణాలు అనేది తీసుకుని వడ్డీతో సహా బ్యాంకులో తిరిగి చెల్లించున్నారో అటువంటి వారందరికీ సంబంధించిన వడ్డీ డబ్బులు అనేది తిరిగి వారి యొక్క బ్యాంక్ ఖాతాలోకి జమ అనేది అవుతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే mana talk show ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.